నా బిడ్డలిస్తానని నువ్వు చెప్పే అవ్వా, నీతోటి పాటువా యమలోకమే అవ్వా, నేను వస్తనే అవ్వా.
బిడ్డనిస్తానని నువ్వు చెప్పే అవ్వా, నీతోటి పాటుగా యమలోకమే అవ్వా, నేను వస్తానే అవ్వా.
బిడ్డ అవ్వా, నేను భూమి మీద ఉండి బాధలకు భరించుకోను, నాకెన్ని బాణంలో నేను అడవిలో ఎట్లా బతుకుతానే అవ్వా అన్నవు. బిడ్డ నన్ను కొనవేములు నిన్ను ఎట్లా ఒప్పుకుంటారమ్మా? నువ్వు మొలసే మొలక లాంటి దానివైనవు, నేను ఇరిగిన బండనైన బిడ్డ.
పెన్షన్ ఇస్తే మాకే
వంగిన పొద్దుకు వడనాలెందుకు, నేను వంగిన పొద్దునైపోయిన బిడ్డ. రాలిపోయే పువ్వుకు రంగులెందుకు, నేను రాలిపోయే పువ్వునైపోయినా బిడ్డ.
పెన్షన్ ఇస్తే మా పెంచుతారుగా
బతికినా నువ్వు నూరేళ్ళు బతికేదాని అమ్మ.
పెన్షన్ ఇస్తే చేసిన ఆల్రెడీ సర్పంచ్ ఇచ్చినా కనుక
కట్టమొత్తుతో నేను కొన్నాళ్ళు చూసినా ఇక నీ కట్టం ఇక నేను చూడ బిడ్డ.
అది ఇచ్చిన వీడియో సురేంద్ర వచ్చింది కానీ అనుకున్నా.
యముని పిలుపులు అందుతానే భూమి మీద నూకలు వెళ్ళిపోతానై
అయ్యో
బిడ్డ. కట్టమెత్తినాడు
కట్టవచ్చినాడు
నానాడు ఫేసింగ్ కార్డు కనిపించింది మరి కనిపించి
కన్నులే బిడ్డ,
కన్నులే బిడ్డ,
కనకుండా
అది కత్తారట
అది కట్టారట
ఎవరు మగవాడు?
అవను పోతన్నా బిడ్డో.
అవను పోతానా
నువ్వా?
ఏ బిడ్డలకైనా ఏ కొడుకులకైనా కట్టమ తిన్నాడే బలగమాది కత్తరు, అమ్మాది కత్తరు, అయ్యాది కత్తరు బిడ్డ. నీకు ఒడవని పాట నేర్పిపోతన్నా, ఇక నా బాగి వేరుతానని ఒక్కసారి బిడ్డ ముఖం బిర్ర చూసిందే అమ్మ.
నిత్యం ఎందుకన్నా
అయ్యయ్యో.
తల్లి విలవిల విలవిల కొట్టుకొని నర్రాడవి కిర్రు దెంగట్ల విలవిల కొట్టుకొని ప్రయాణాలు వదులుతుంది రామా. విలవిల కొట్టుకొని తల్లి ఎప్పుడు ప్రాణం వదిలిందో
అన్నాడు.
ఆ
అప్పుడు ఆ బిడ్డ తల్లి చేతుల మీద వాడు ఓ ఓ అని ఓ గంట సేపు ఒరిగింది.
ఆ
ఒర్రితే అది ఊరేపటికి అయ్యో బిడ్డ ఎందుకు ఏడుతావు నన్ను ఊరుకుంటారా, అది అడవి ఆయే.
ఆ ఆ
తన దుఃఖాన్ని తన అరుసుకో నా బిడ్డ ఆ పుల్ల ఆ పుల్ల ఆవులుగా ఆవులకు దగ్గరేసి అవను కాసదానం చేసుకున్నది.
ఏయ్ ఏ రామోయ్.
కాసదానం చేసుకుని అడవికెళ్ళి బిడ్డ.
ఆ ఆ
మరి ఆనాడు అనుకున్నదే, మరి అన్నలు దూరం కొడితే నాన్న చచ్చిపాయే, కన్న తల్లి అడవిలో చచ్చిపాయే, నాకు ఏ బలగా ఉన్నది?
ఆ ఆ ఆ
మరి ఎవరికన్నా ఏ పల్లెకన్నా పోయి మాదిగా మంచాలేసి డాక్టర్ వాళ్ళ గాడిదలం వేసి బంగారు పీటలేసిన భర్త నాని కన్నుదార పోసుకుంటున్నా అని అడవి పట్టింది కదరా.
ఆ ఏయ్ ఆ ఆ ఏయ్.
అమ్మా రామ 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 రఘు రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రఘు రామ.
రామ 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 రామ.
అడవి తవ్వ పట్టినది రఘురామ. అడవికి వస్తాను వస్తాను వస్తా అంటే అది ఎవరో అదే కోటాపురి నగరం. మరి కోటపురి నాసు కింద మరి కొల్లు తెచ్చింది ఎవరు? గొల్ల మల్లయ్య. మరి గుడ్డ పట్టుకుని అడలకు వచ్చిండా, ఆ బిడ్డకు దుమ్ము కొట్టి దూపలైతానై. మరి ఏడు చూసిన నీళ్ళు లేక బాయే. మరి దూపో దూపని అత్త అంటే ఆ గుడ్ల కాడ మాత్రం ఆవుల మందు లోపట ఒక కోడే మరి ఆవును మాత్రం తొత్తుపట్టి రచిపేమదింది. ఆ కొల్లా పోతుందా. అప్పుడు ఆవు మాత్రం పంచగా విడుతా అంటే ఆ బిడ్డకు దుమ్ము కొట్టి దూపలయ్యి నీళ్ళైన నీళ్ళే పంచకమైన నీళ్ళు అని గిరి ఉరికి వచ్చి పంచకము లాగుతుంది కదరా. మరి ఆవుకయ్య గర్భిణి మాత్రం అనగా బిడ్డ గడపల పడ్డది కదరా. తెలుసుకున్న బిడ్డగానే రామో అయ్యయ్యో దూపదలు అరుచుకున్నగా బిడ్డ అడగెళ్ళి వత్తండే వత్తండే మాత్రమనగా మరి గర్భిణి ఏ తీరు అయిందో తొత్తుకు తొమ్మిదేళ్ళ పంటకు పదివేలు పందిరి మీద గుండు పదినిమ్మ పండు తొమ్మిదేళ్ళు ఏనాడు గడిచిందో ఆ బిడ్డ గర్భాన కొడుకు పుట్టపాయే కోయిలాగే పుట్టబట్టే కోయిలాగే పుట్టినాదిరా రామ రామ. మరి కొల్లా ఏనాడు పుట్టిందో ఆ కొల్లాను ముంగటేసుకున్న ఆ బిడ్డ ఏడుతాను ఎవరి కళ్ళ చూసిల్లు? మరి దేవుడు మాత్రం కొన్ని దేవుడు కొడిమేల గల్లవాడు లోకాల శంకరుడు కళ్ళ చూసి మరి ఆ జంగమే రూపం ఎత్తుకొని ఆ బిడ్డ పేరుకి వచ్చి బిడ్డ ఎందుకు ఏడుతాను అంటే ఆ బిడ్డ జరిగిన సంగతి అంతా చెప్పిందే. ఆనాడు అన్నాడు బిడ్డ గూడెను మార్చి కొడుకు చేస్తే బిడ్డ అని ఒకసారి చేయి చూపంగానే గూడె మారిపోయి కొడుకు అవతారం ఎత్తిండే కదరా. కొడుకు అవతారం ఏనాడు ఎత్తిండో ఆ బిడ్డ కొడుకుని ఎత్తుకున్నది. బిడ్డ నేను పోతానని ముందు మూడు అడుగులు వేసినప్పుడు ఆ బిడ్డ జంగమే అడ్డం తిరిగింది. అయ్యా జంగం అయ్యా, నా గర్భస్థాన కూడా ఉడితే కోడిని మార్చి కొడుకు చేసినావు కానీ మా కొడుకు పేరు ఏం పేరు పెడతావయ్యా అన్నప్పుడు అయ్యో బిడ్డ ఎందుకు బాధపడతానవే, నీ కొడుకు పేరు మాత్రం అనగా గౌశీల రాజు అన్నాడు. అయ్యా నా కొడుకు పేరు గౌశీల రాజు అని పేరు పెట్టినావయ్యా, రేపటి కల్లా నా కొడుకు పెరిగి పెద్దోడైనాక నాకు పెళ్లి పేరు అంటాం కాలేదు అయ్యా. నా కొడుకు అడుగుతాడే అవ్వా నీకు పుత్తగా ఇచ్చినవాడు, నిన్ను చేసుకున్నవాడు, నన్ను కన్నవాడు నా తండ్రి అవ్వా అంటే నీ ఏమని చెప్పాలన్నప్పుడు బిడ్డ బాధపడకని ఆనాడు మాత్రం అనగా ఒక బిల్ల మీద గత చరిత్ర మొత్తం రాసిండు. బిడ్డ నీ కొడుకు పెరిగి పెద్దోడైనాక ఈ బిడ్డ మాత్రం అనగా బిల్ల తీసి మాత్రం నీ కొడుకు మేడలు ఇస్తానా, కొడుకు పెరిగి పెద్దోడైనాక నీ గత చరిత్ర అడిగినప్పుడు మరి ఎక్కడ నాయన ఈశ్వర మహేశ్వర జగదీశ్వర లోకాల శంకర గంట వల్ల ఆనాడు జంగమయ్యా అని ఆది చేస్తే ఈ బిల్ల మాత్రం అనగా ఉత్తంత బిల్ల పలకంతాయి. ఈ పలకలు రాసిన శ్రీతులు చదువుకొని నీ కొడుకు కన్నతలని పిలుస్తాడా అని ఆ జంగమయ్య మాత్రం వెళ్ళిపోయిండా. ఆ కొడుకుని ఎత్తుకొని ఆ బిడ్డ కోటపూరి పట్నం వచ్చి రోజా రోజు మాత్రం అన్నం పడుకొని బిడ్డ తింటది. రోజు మాత్రం అన్నం పడుకొని ఆ బిడ్డ తిని సాయంత్రం పూట మరి ఆ కోటపూరి రాజు మాత్రం ఆ కోటగిరి ఆవుల మందల్ని ఆవుల మందల కొడుకు డోల కట్టి ఆ పట్టకు అని పండుకుంటుంది. అట్ట కొన్ని రోజులు రామ రామ మరి కొన్ని రోజులైతే రామ రామ మందన రామ రామ
రామ రామ రామ
రామ రామ కోదండ రాముడా రామ రామ.
ఇక నా బతుకు గింతే అనుకున్నది. గోవుల కొట్టంలో డోల కట్టి డోలల కొడుకునేసి ఆ గోవుల కొట్టంలో వండుకుంటాను. అత్త కాలక్షేపం గడుపుతా అంటే ఆ రాజు ఎవరయ్యా, ఆ గొర్రె ఎవరై? కోటగిరి రాజు. కోటగిరి రాజు గొర్రెగా చేది గొల్ల కోరయ్యా. ఆ కోరయ్య భార్య కుమరమ్మ. మరి ఆ కోటగిరి రాజు ఆనాడు ఏమనుకున్నాడు, మరి నాకు ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని లాగలు ఉన్నాయి, నా ఆవుల మంద ఎట్లా ఉన్నదో మందకాడికి పోతానా అని ఆనాడు చూడు గొడ్డను దొడ్డ తోలి కోరయ్య వేయిండు. గోగుల కొట్టముల తల్లి వండుకున్నది. రాజు కోటగిరి రాజు ఆ కొట్టమేటి కట్టాడమ్మా కోటగిరి. ఆ వచ్చే తిరుక్కుంటా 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 వచ్చే వరకు ఆ పిల్ల మరి అటువంటి మాత్రం నేను ఆ కొడుకును డోలల వండబెట్టింది. ఆ తల్లి అంత దూరాన వండుకుంది. ఈ కోటగిరి రాజు ఆ పొలగాని చూడలే కానీ ఆ పిల్లని చూసి ఏమంద సందాలతో ఉన్నదిరా, మాసిపోయిన బట్టల్లో ఉన్న మాణిక్యములు, మరి పాత బట్టల్లో ఉన్న పార్వతుల కనబడతారు. ఎవరికన్నా బిడ్డ నా గోగుల కొట్టముల వన్నది, దీనితోటి రతి ప్రేమ ఎందుకు నా జీవి సర్గమందునన్నాడు. మరి డోలలున్న కొడుకును చూడకుండా అపరూప సుందరిని ఎత్తుకొని మాలకత్త ఉన్నాడమ్మా మాలకత్త ఎత్తుకొని నిన్ను ఏవే పిల్ల, అదిగో నిన్ను చూసిన నా మనసు నిలవ సఖ్యము లేదు, రావే నా పొందుకని గుమొగ్గులాడుతాను. అయ్యా నాకు ఒక్క కొడుకున్నాడు అయ్యా, నా కొడుకును డోలగట్టి డోలలేసిన ఏ ఆవు ఓడుతుందో ఏలాగా అంటుందో. అయ్యా నా కొడుకు నాకు వాపి ఎందుకు ఎత్తుకొచ్చినావు అయ్యా అంటే ఆ కోటగిరి రాజు అన్నాడు, తప్పించుకునే మాటలు మాట్లాడి పారిపోదామని చూస్తానవా? నీకు కొడుకెత్త కలుగుతాడే, నీ కాలుకు మట్టి లేదు, మెడలో పుత్తలేదు, నీ కొడుకు కలిగిందంటే నేను నమ్ముతానా? రావే నా పొందుకని ఎగ్గుమొగ్గులు ఆడత్తా అంటే ఆ తల్లి అపరూప సుందర అనుకున్నది, నా శీలాన్ని కాపాడుకున్నదాన్ని కావాలనుకున్నది. అయ్యా నా కొడుకు నాకు వాపిను నాతోటి పొందు ఎత్తనా అత్త అంటు ముట్టులేని అరమజ్యోతిని పాప పుణ్యం ఎరగని పరమజ్యోతిని ఒకవేళ నేను సపిచ్చి సభను పెడితే నువ్వు సట్రాయి అవుతావు అన్నది. ఒకవేళ నేను నేను భార్యను కావాలంటే పన్నెండు సంవత్సరాలు గౌరి వ్రతం నువ్వు నోముతా, పన్నెండు సంవత్సరాల నువ్వు పూర్తయినాడు పదమూడో సంవత్సరం నాడు నీకు నాకు పెళ్లి కానాడు చెయ్యిస్తానన్నది. ఎందుకు అంటే ఒకవేళ నా కొడుకు ఆడవాడు ఈడవాడు ఎవరన్నా చేతబట్టి నా కొడుకును అది పెద్దోని ఎత్తే భగవంతుడు కరుణించి ఒకవేళ నా కొడుకు నాకు కలవకపోతాడా అనుకున్నది. పన్నెండు సంవత్సరాలు బాగా పెట్టింది. మరి పన్నెండు సంవత్సరాల దాకా ఇది నా ఇంట్లో ఉంటుంది కానీ ఇంకో ఇంటికి పోతాను.
చేతులు
ఇక ఆనాడు అయినా నా చేతికి వస్తుంది, ఇక ఆనాడు అయినా నేను పెళ్లి చేసుకుంటాను ఉండే, ఇక నువ్వు అక్కడనే ఉండే అని ఇక దాన్ని అక్కడ మాల పూజ నువ్వు పండుగ అప్పచెప్పింది.
చలో.
మరి కోటగిరి రాజు ఇక ఇక్కడ ఉన్నాడా? ఏనాడు వెళ్ళారా మూడు రోజులు పన్నెండు ఏళ్ళు కావాలని కోటగిరి రాజు చూస్తాడు.
నువ్వు మొక్కుతాను.
ఇక ఊరికే మొక్కుతాను. ఇక వీళ్ళు ఇక్కడ ఉండంగా మరి ఆ గొల్ల కూర గొర్రె తీసుకుపో అని ఆమతలు అయింది. మరి గొర్రె కొట్టుకో అన్నారు.
చలో.
ఓ కోరమ్మ
ఏందయ్యా
నా పెళ్ళి
నా మొగోడు
మాకు తెలుస్తాను కానీ
అదే
ఇక నేను గొర్రెకాయలు పోతాను ఇంటికాడ పైరం కానీ నేను బయట పోయినాక ఎందుకు తిరుగుతాను అట్లే
పోయిరా పోయిరా పోయిరా. ఇక ఏం చేయాలి? పొద్దు పోతు పొద్దు పోకండి తిరుగుతానా?
ఎవరికైనా నాటు పడతాపా?
ఏ నాటు పోతే తీయబడనా?
నీకు నాటే వస్తుంది అవన్నీ అవన్నీ నాటు నేర్పురా.
నీకు నేను నాటేస్తే నువ్వు చచ్చిపోవాలా మరి?
నీ పెన్న అంతా బిత్తిరి బిత్తిరి పత్తిరం పల్లి.
భద్రుడు పైకి
అది నాటు నేను బయట పడ్డా నేను కొట్టి తిరుగుతాను.
వచ్చాడు.
తిరుగుతా తిరుగుతూ కానీ ఎవరితో లొల్లి పెట్టుకోకు.
వెళ్ళి అంటే మాట కూర్చున్న కాడ మాట రాకపోతే ఊరుకుంటుందా కానీ
నేను అట్ట పోతారు లొల్లి పెట్టుకోవాడితే ఏంద్రాయని పెళ్లి చేయటూలు ఉన్నా పోన్నాని వాళ్ళు నన్ను తిట్టవచ్చు.
మరి తిట్టరా?
ఇక పైన ఇంటికాడ అని ఆ గుడ్డకాడికి వెళ్ళి గొల్ల కూర వచ్చే వరకు ఆ పిల్లగాడు డోలు ఉన్నాడు క్యావు కేవలం కాబట్టి మొదలు నీకు మీసాలు ఎవరు చెప్పాడు కనుక
ఓకే పోయిరా పోసారా. ఏమి మాటలు కొట్టే రోజులే వచ్చినా కాబట్టి
ఇక పొల్లగాన్ని మన కన్న కొడుకులు కాదు
అంతగాని కొడుకు పేరు ఉండాలయ్యా, మనం పెట్టుకోవాలి.
మనం పెట్టుకోవాలి. మరి ఆ కొడుకు గోగుల కొట్టంలో దొరికిండు కదా, మరి ఆ కొడుకు పేరు గోగుల గోపాన్ని అని పేరు పెట్టుకున్నాం. గొల్లోళ్ళు గోగుల గోపాన్ని అని పేరు పెట్టుకొని ఆ కొడుకును చేత బట్టి కన్న బ్రాహ్మణ కంటే సాధిన బ్రాహ్మణే పెద్ద అన్నారు. కన్న కొడుకు వాళ్ళు చేతబట్టరా, కన్న కొడుకు వాళ్ళు చేతబట్టరా, కొడుకును కొట్టరాయ తిట్టరాయ కొడుకు నిన్ను కన్న తల్లి ఎవరు? ఇవాళ మాకా దేవుడే వరం ఇచ్చిండా నానాని ఆ కొడుకును కింద కింద గుంటదారంగా కొడుకాయను వాళ్ళకి ఏం చేసి పొలగాడు చదువున తీరుతాడు. రాజుల పిల్లగాడా మంచిగా చదువుకుంటాడు. ఇంత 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 పన్నెండేళ్ళ కొడుకు అయింది. పన్నెండేళ్ళ కొడుకు అయిన వల్ల ఓనాడు ఆ గుల్ల కూర గొర్రె పోతే పాడని ముళ్ళిరిగింది. ముళ్ళిరిగింది కాలింతతో దాచింది. నడవ సాధన అయితే లేదు గొల్ల కూర. పొరమ్మా
ఓ
కాలుకు ముళ్ళిరిగి నాకు గొర్రె సాధన అయితే లేదు.
మరి ఏం చేయాలంటారు?
కొడుకుని ఇలా బల్లె పోకురా, అయ్యే కాలుకు ముళ్ళిరిగింది, నువ్వు గొర్రెతోడు వాని కొడుకు చెప్పు.
సరే సరే, కొడుకు బల్లలో వేయడు, కొడుకు మేడలో రాని చెప్తా.
వచ్చిండు లంజాదిరా
ఏ లమ్మిడి ఆగవా చెప్తేనవా నువ్వు మొగని నీ పెళ్ళని వారి కొడుక
నీ మొగని నీకు ఏమైనా ఫోన్లో సోకే రారా?
ఓ ఏంటి బాబా
ఏంది వాళ్ళు ఆరు వేలకు రమ్మంటారు.
ఇలా గొర్రెతో పో కొడుక.
ఈ అవ్వ నాకు ఇలా పరీక్షలు నై నేను ఇలా గుడ్లతోని పోనన్నాడు ఆ కొడుకు.
అయ్యా కొడుకు పోడట, పరీక్షలు ఉన్నాయట వారికి.
ఆ మాట మీదకెళ్ళి మాట పోరాటం అయ్యన్నప్పుడు ఆ కొడుకు మళ్ళీ ఏమన్నాడు, వాడు ఎందుకు పోతాడే, మనం సాధిన కొడుకు అయితే పోవు, వాడు గోదల కొట్టంలో దొరికితే తెచ్చి సాదుకున్న కొడుకు మన కొడుకు కావాలి, ఎందుకు పోతాడు మాట ఎత్తేసి.
ఏ కదా
మాట చేస్తే కొడుకు అన్న.
చన్న
అమ్మ నేను ఎవరు కన్న కొడుకును అమ్మ మీరు కన్నోళ్ళు కాదా?
హలో అన్న
ఏ తల్లి కన్న కొడుకును అంటే కొడుకు నీ అవ్వెవరో నీ అయ్యెవరో మాకు తెలియదు. గోవుల కొట్టవరో దొరుకుతుంది ఇది కట్టుకొని సాదుకున్నాం కొడుకు నీ కులం ఏందో మాకు తెలియదు అని ఆనాడు ఉన్నది ఉన్నాడు చెప్పినారు. అగో ఆనాడు అనుకున్నాడు గోవుల గోపన్న, అయ్యో భగవంత కన్నది నా అవ్వ కాదు, సాదుకున్నోళ్ళే నా తల్లిదండ్రి, నా అవ్వ ఏడయిందో నీ కాడ నుంచే నాకు చదవద్దు ఏమద్దు, గొడ్డతోటి పోయి మిమ్మల్ని కూర్చుండబెట్టి సాత్తా అవ్వ మీరు ఇక్కడనే ఉండుంది, ఇవాళ ఈ కాడ నుంచే మిమ్మల్ని సాదుకుంటారని ఒక పిల్లగాడు చూడు పన్నెండేళ్ల కొడుకు కట్టె చేత పట్టిండు.
ఐదు వందలు తక్కువ అయింది కదనే, పదకొండు వేలు.
కట్టె చేత పట్టి గొడ్ల మంద కాడి కత్తి గొడ్డ నిడిచినాడు. గొడ్డను కొట్టుకొని అడిగి కత్తాడమ్మా.
నేను అప్పుడే చెప్తే మాట్లాడుకోమని ఇప్పటిదాకా ఎందుకు
అరే గనగాన మందారో
మాట్లాడుకో. దౌడిరా
నువ్వు గుడి మంద పోతా ఉన్నారే బాలుడు పోతా
ఉన్నారే ఉన్నారా
అడవిలో నా గొద్దురా గొడ్డు పోతా
ఆవుల కొట్టుకున్నాడు గోవుల గోపన్న కనుక నేమి కట్టిండు, అంత దూరాన వేసి పెట్టిండు. ఈడ చెట్టు కింద కూర్చున్నాడే అవ్వ. ఆ చెట్టు కాడ కూర్చున్నప్పుడు కనుకనేమి ఆ షాడశతేందు ఆనాడే ఆ పిల్లాడు ఆవులకు పోయిండు. అడవికి అజన బావుడనగా అమ్మవారు పెద్ద పులి కనుకనేమి ఉరికొచ్చి ఆవుల మందల దొరికింది. ఒక శలిపెయ్యరు కనుకనేమి దూప కొద్ది రక్తం దావింది, ఆకలి కొద్ది మాంసం తిని మొక్కలాడ వారేసి వెళ్ళిపోతుంట గద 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 వాళ్ళు కూడా చెట్టును పట్టుకొని కూర్చున్నాడు. ఆ పులి ఆవును ఎప్పుడు తిని ఆ పులి అడవిలో పడ్డదో ఈ పిల్లగాడు భయపడుకుంటూ ఆవుల కొట్టుకొని వచ్చిండు. ఆ కొట్టంలో తోలిండు. ఇవాళ మా నాయన కనుక నేను ఆవులకు పోలేదు చూడు చూడు అని కాలకర్మ నేను పోయినందుకు కనుక నేను పెద్ద పులి ఆవును తిన్నది. మరి ఇవాళ మాత్రం ఎవరు తప్పు చేస్తాడో వాడే శిక్ష అనుభవించాలి. రాజుతోటి కనుక నేను చెప్పిపోతున్నా రాజు ఇంటికి వచ్చిండు. నువ్వు ఎవరెవరా బాలుడు అంటే అయ్యా నేను గొల్లకొమరయ్య కొడుకును అన్నాడు. ఏ తమాషాలు ఎత్తానవా, గొల్లకొమరయ్య పుత్ర సంతానం లేని పుట్టుగొడ్డోడు, నాకు తెలియని కొడుకు వాడెందుకు వచ్చిండు, నువ్వు ఆవులకెందుకు పోయినావంటే మా నాయనకు కాలుకు ముళ్ళు తగిలితే కనుక నేను ఆవులకు పోయినా నీ ఆవును పెద్ద పులి తిన్నది, నువ్వన్నట్టుగా నేను గొల్ల కొమరయ్య కొడుకును కాదు కానీ నీ గోదల కొట్టంలో దొరుకుతుంది తెచ్చి సాదుకున్నరాట, నా పేరు గోగుల గోపన్నన్నాడు పిల్లవాడు.
పిల్లగాడు గోకుల కొట్టంలో దొరికింది అన్నప్పుడే అదే ఇంట్లో ఉన్నది అపరూప సుందరి. కొడుకన్నా మాట ఇన్నది వీళ్ళెవలో కాదు, నేను కన్నా కొడుకే గొల్లలో దొరికిందా. తల్లి పుత్ర ప్రేమ పాడవాడ పొరిలి పొంగులాడ వచ్చే కొడుకును చూసిన తల్లికి ప్రేమ పొరిలి గిలగిలా ఉరికచ్చింది. అయ్యో నా కొడుక రారా నా కొడుక, నేను కన్న కొడుకు వేరా నా కొడుకు, ఆ నీ తల్లినున్నదా నా కొడుక, నీ తల్లిని నేనే కొడకాని కొడుకుపై ఎంత ఉరుక్కుంటా ఏడుస్తా అంటే అవ్వ నేను నమ్మలేను నమ్మలేను, నీ మాయ మాటలు నేను నమ్మని అవ్వ నిన్నెట్ట నమ్ముతనే, అవ్వ లంగమైనవా దొంగవైనవా, కాలుకు మచ్చ లేదు మెడల పుచ్చలేదు, అవ్వ నన్ను ఎట్ట కనుక్కున్నవే, కాకులాటకాన్ని విరుచుకున్నావా పిట్టలాటకాన్ని విరుచుకొని పరాయి వాడిని బట్టి ప్రాంతికి నిలదప్పి నన్ను కన్నావా కొడకా నేను లంగనే. చరిత్ర ఇక ఇరురా కొడుక భగవంతుడు మాత్రం రాగి బిల్ల మెడలేయలేదా? రాగి బిల్లను తెంపి భగవంతుని ఆది చేసి కొడుకు చేతులు పెడితే పలకంత బిల్ల అయింది. బిల్ల మీద అక్షరాలు చదువుకున్నాడు. మరి అదిగో మాది చరాచర నగరం మా అవ్వది. మా అవ్వను కన్న తండ్రి చరాచర మహారాజు, మా అమ్మమ్మ మాత్రం శకుంతలదేవి. నాకు ఇద్దరు మామలు ఇద్దరు అత్తలు ఉన్నారా. అవ్వా అట్టమ్మ కట్టాలి పడ్డవా, గిన్నె చరిత్రలు వెళ్ళబోతున్నావా అవ్వా, నేను కాని పోని మాటలన్న బాధపడక అవ్వ మీద కొడుకు కొడుకు మీద అమ్మవాడి కలకల కలకల కన్నీరు తీసిండు. అమ్మవారి దగ్గర తీసిండు. కానీ నన్ను సాధిన గొల్లలో నేను దూరం అంటనా? దూరం అనా? గొల్లల దగ్గరికి వచ్చిండు. నాయన మీరు పొద్దున వారు అన్నం పెడతా సచ్చినాడు అవతలేసిపోతా అని ఆ కోటగిరి మహారాజుని తీసుకున్నాడు. మా అవ్వకు మాత్రం పెళ్లి కాలే. అమ్మగారి పట్నంలో మా అవ్వకు పెళ్లి చేసి కోటగిరి నగరం దోలుతాను. కన్న తల్లిని తీసుకొని పిల్లవాడు గోవుల గోపన్న అత్తల చెరపడత మామల చెరపడతనని అదిగో పిల్లవాడు చూడు తల్లిని ఎంట పెట్టుకొని ఊరి బలిరోరమయ్య
రామయ్య బలిరా, బలిరో రామయ్య బలిరా, బలిరా అయోధ్య రామ, బలిరో రామయ్య బలిరా.
తల్లి తీసుకొని
ఓ బలిరో
నారులన్న బయలు
ఎల్లే
సేర సేర నారాము
రామయ్య బలిరా.
జరాచల నగరం వచ్చే వరకు ఇద్దరు అత్తలు మరి అటువంటి చూడు సూర్యకాంత చంద్రకాంత సూర్యసేన రాజుకు చంద్రసేన రాజుకు కలిసి కాపురం చేయంగా చెరొక్క బిడ్డ కలిగింది. ఆ బిడ్డ పేరు ఏం పేరు?
అస్మిత సుష్మిత
ఇద్దరు బిడ్డలుగా అన్నారు. ఉరికొచ్చి కనుక నేను అత్తల చికెట్కలు మరేసుకొని గొరగొర గొరగొర గుంజుకొని అవి అటువంటి భూలక్ష్మి కాడికి తీసుకొచ్చి ఇద్దరు మామల ఇద్దరు అత్తల గుంజుకొచ్చిన వల్ల సబ్బండ వర్ణం కూలిరు. కన్న తండ్రి చచ్చిపోతే నిప్పు పెట్టనీయరా లంజరాలా అని దెబ్బలు కొడితే అయ్యా మా ఆనాడు మా అంబాయం పాడబట్ట ఆగలేక అత్త మీద పన్నాం కట్టినాం, మా మీద పన్నాం కట్టినాం. అయ్యా ప్రజలకు భూములు పంచడం పన్నెండు ఎకరాల సాగుతుందా అని అదే మాట మీద పాడవాడు మేము మా బుద్ధి అయితే
గడ్డి వేసింది.
ఏరక తిన్న పోయింది, ఏరక తిన్న పోయింది.
ఎరక తినమే మా తప్పేనయ్యా అని కాళ్ళ మీద పడ్డది. గుణం తక్కువ గుండు గీకేయాలని మూడు రేవుల వాళ్ళ గుండు గీకిచ్చారు. కులానికో చెప్పు మెడకే దూరంతా తిప్పి నువ్వు ఈ కాడ నుంచి మా విడిచిన బట్టలు విండాలి మీరు. ఏమిటా మామలార నేను ఏం అటువంటి నీ బిడ్డల పెళ్లి చేసుకొని రాజ్యానికి రాజునైతే సుంకరి కట్టబట్టి ఎలతనం చెయ్యాలి నా కింద. ఇద్దరు మరదళ్ళ పెళ్లి చేసుకున్నాడు. ఆ తాతమ్మ రాజ్యానికి యువరాజు అయిండు గోవుల గోప గోగుశల రాజు. ఇక అవ్వ కున్ను కోటగిరి రాజు పెళ్లి చేసి కోటగిరి నగరం దోరింది. ఇద్దరు అత్తలు మాత్రమే అవ్విడిచిన బట్టలు వినమని అవ్వ అక్కడ అవ్వ దగ్గర ఉంచింది. ఇద్దరు మామలకు బుద్ధి రావాలి, ఇటువంటి గుణం ఉన్నోళ్ళు మారాలి, అత్త మామను అరుచుకోవాలి, ఆడిబిడ్డని దగ్గర తీయాలి అని ఒక సుంకర కట్టబట్టి ఎలతనం చేయించిండు ఆ పిల్లగాడు. అవిడిచిన బట్టలు విండిచ్చిండు, గుండు గీకిచ్చి బుద్ధి చెప్పిండు. మాకింతే పదివేలు చాలు నాయన అని ఒక అటువంటి చూడు అపరూప సుందరి కాళ్ళ కాడ పడి ఏడుతాను ఇద్దరు వదినాళ్ళు. మరి అల్లుని కింద సుంకరి కట్టబట్టి ఎతల ఏడతాను ఎత్తాను ఇద్దరు మామలు. ఇద్దరు మరదళ్ళ పెళ్లి చేసుకుని రాజ్యం వెళ్తాను. మరి నా అవ్వ చరిత్ర ఎట్లా బయటకు ఎక్కారని అటువంటి శిలా పలకాల మీద పత్రాలు కొట్టి పల్లె మీద పంపిండు. అదిగో నా అవ్వ ఎత్త కథ నడవాలి రానున్న కల్లా కలియుగంలోన పల్లెల మీద పంపినాడు. అపరూప సుందరి కథ ఇక్కడికి సంపూర్ణమైంది.
బయలుదేరుతా.
ఇంతసేపు ఓపిక కొద్ది మా కథ వారికి మళ్ళా అంత ఇష్టి కలిగి బీడే అంత భాగ్యం కలిగి మా అందు దేవుడు మీ అందు ఉండాలి, తోల దేవుడు తోడై ఉండాలి. కలగాల పుణ్యాలు తొలగాల పాపాలు.
ఐలే.
మేము చెప్పిన కథల తప్పులప్పులు కూడా పన్నెండు గంటలు మంగళ మాదేవరాని మమ్మ
మంగళమ్మ ఎవరాని మమ్మ మల్లయ్య స్వామి. ఓ మంగళమ్మ ఎవరాని మమ్మ మల్లయ్య స్వామి.
నువ్వు అక్కరో
రామాని
రాయన్న
నాడు
రాయన్న మందరాయి.
నాగలోక వందన.